అంగరంగ వైభవంగా శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో వినాయక చవితి ఉత్సవాలు. రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఆనవాయితీగా కొనసాగుతూ వైభవంగా వినాయక చవితి వేడుకలు జరుపుకుంటున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి పాల్గొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామివారి దర్శన భాగ్యం అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. దేవాలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పద్మశాలి బహుత్తమ సేవా సంఘం, యూత్ కమిటీ, మహిళా కమిటీ సభ్యులు తగు ఏర్పాట్లు చేశారు.
కాదు, బరువు అవుతుందని నేను, బరువు అయితే ఏమవుతుందంటే ప్లేట్.
జై శ్రీ భక్త మార్కండేశ్వర స్వామి దేవాలయం కమిటీ తరఫున ఈరోజు ముప్పై ఐదు ఏండ్ల పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మా రంగ రంగరంగ వైభవంగా జరుపుతుంటున్న వినాయక చవితి సందర్భంగా ఈరోజు భక్తులు అనగా ఏమి, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కరు వచ్చి ప్రసాదాలు వాళ్ళు వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ.
వినాయకాయ నమః. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా భక్త మార్కండేశ్వర స్వామి దేవాలయంలో వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా, దిగ్విజయంగా కమిటీ సభ్యుల సహకారంతో, పెద్దల సహకారంతో, యూత్ కమిటీ వాళ్ళ యొక్క సహకారంతో చాలా చక్కగా చేస్తున్నారు. ఇక్కడ కోరుకున్న భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా భక్తాదుల యొక్క రద్దీ ఎక్కువగా ఉండడం, అదేవిధంగా భక్తాదులు కూడా తో వాళ్ళకు తోచిన విధంగా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించడం వల్ల దానికి మహిళా మండలి వాళ్ళు కూడా చాలా ప్రతి సహకార సహకారాలు చేస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తాదులు తరలి వచ్చి తమ యొక్క కోరికలు నెరవే మొక్కులు తీర్చుకుని కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఇదే విధంగా పుర ప్రజలందరూ కానీ కమిటీ సభ్యులు కానీ అందరూ సహకారం అందించి ఇదే విధంగా కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలని కోరినటువంటి భక్తాదులకు ఎటువంటి ఇబ్బందికి కలగకుండా వాళ్ళ లైన్లో రావడం అయితేనేమి, దర్శనాలు చేసుకోవడంలో అయితేనేమి, తీర్థప్రసాదం అందించడంలో కానీ కమి గుడి కమిటీ సభ్యులు, యూత్ కమిటీ సభ్యులు, మహిళా మండలి సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా సహాయ సహకారాలు అందించి ముందుకు కార్యక్రమాన్ని ముందుకు జరపాలని కో తోడ్పడుతున్నారు.